పతంజలి రచించాడు. మిగతా అన్ని పాపాలు పోతాయని, దానం చేస్తే పాపం పోద్దని, ఆ పాపం పోతే దేవుడి దగ్గర అవుతామని ఆశ చూపించాయి. ఇక్కడ ఆశ చూపించాలి, అసలు తత్వం మాత్రమే నేర్పింది. నేను చెప్పింది అర్థమైందండి? ఆ తత్వం 8 భాగాలుగా నేర్పింది. చెప్పండి. యమం, నియమం, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానము, సమాధి. ఆ 8 తత్వాల్లో మొదటి తత్వం 5 పార్ట్లుగా ఉంది. చెప్పండి. సత్యం అంటే 8లో మొట్టమొదటిది ఏదైతే ఉందో ఆ మొట్టమొదటి దాంట్లో మొట్టమొదటిది ఏదైతే ఉందో అది సత్యం. ఇంక నేను అంతేగా నా గోలంతా ఉపన్యాసం అంతా ఎప్పుడు పట్టుకున్నా అబ్బా నీకు ఈ ప్రపంచం అంతా ఉన్న దుర్మార్గం అంతా వస్తుంటుంది నీ మీదకి, మళ్ళీ వెళ్ళిపోతుంటుంది, వస్తుంటుంది వెళ్ళిపోతుంటుంది, వస్తుంటుంది వెళ్ళిపోతుంది. అదే మొదటి సత్యం. రెండోది చెప్పింది, రెండోది అహింస, అహింస, అహింస. ఆ రెండు గురించే నేను ఇక్కడ రాసింది. సో ఇప్పుడు 4 తత్వాల్లో ఇప్పుడు చూడండి, మీరు అందరూ పెద్ద యోగ సంస్థ అనుకున్న దాంట్లో ఈ నాలుగిటిని హెచ్చవేస్తుండండి. ఈ నాలుగిట్లో ఏదన్నా ఉందా హెచ్చవే? 4 ఇట్లాగే ఉన్నాయి.